Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్ముళ్ళలో మీరు చూసినట్టు ఈ వీక్ Bigg Boss eight సీజన్లో డబుల్ ఎలిమినేషన్స్ అయితే ఉన్నాయి. ఎవరెవరు వెళ్తున్నారు ఆ డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. వీడియో అయితే పెద్దగా చెప్పను, సింపుల్గా రెండు నిమిషాలు మూడు నిమిషాల్లో ఎలగొట్టేస్తా. ఎందుకంటే పెద్దగా మరీ ఎక్కువ చూడలేకపోతున్నారు కాబట్టి రెండు మూడు నిమిషాల్లో క్లుప్తంగా చెప్పేస్తా ఫ్రెండ్స్ రివ్యూ అయితే. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ వీక్లో మాత్రం double elimination ఉంది కాబట్టి first of all Teja, tasty Teja అయితే ఈ వీక్లో ఫస్ట్ ఎలిమినేషన్ ఉంటుంది. tasty teja ఎందుకు ఎలిమినేట్ అవుతాడు అంటే గేమ్ ఆడలేదంటే గేమ్ ఆడాడు, టాస్క్లో పార్టిసిపేట్ చేయలేదంటే చేశాడు అని చెప్పుకోవచ్చు. ప్లస్ అట్లాగే తెలివిగా ఆడలేదంటే ఆడాడు అని చెప్పుకోవచ్చు. అట్లాగే తను లాజికల్గా ఆలోచించలేదంటే ఆలోచించాడు అని చెప్పుకోవచ్చు. మరి ఎందుకు ఎలిమినేట్ అవుతున్నాడంటే ఫ్యాన్ బేస్ తక్కువ ఉండడం వల్ల. నబీల్తో పోల్చుకుంటే నబీల్ ఫస్ట్ బాగా ఆడాడు, కానీ నబీల్ లాస్ట్లో చెడగొట్టుకున్నాడు. తర్వాత మళ్ళీ కొంచెం పుంజుకున్నాడని చెప్పొచ్చు, కానీ టాప్ ఫైవ్కు వెళ్ళేటంత ఆట అయితే ఆడట్లేదు అనిపిస్తుంది. వాళ్ళు బయట ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు సేవ్ అయ్యారు. నెక్స్ట్ వచ్చేసి అతను ఎవరైతే ఓట్లు తక్కువ ఉన్నాయో అందులో పదమూడో వీక్ కాబట్టి అతను అనుకున్న కోరిక కూడా నెరవేరింది, వాళ్ళమ్మని Bigg Boss హౌస్లోకి తీసుకురావాలని. ఇక అప్పటి నుంచి తను కూడా ఎప్పుడైనా వెళ్ళాలనే కాన్సెప్ట్తోనే ఉన్నాడు. పోనీ పదమూడో వీక్, ఇంకొక వీక్ అంతే, పద్నాలుగో వీక్ పదహైదు వచ్చేస్తారు కాబట్టి వీడి వరకు అయితే ఓకే అని చెప్పుకోవచ్చు. అతనికి కూడా పెద్దగా ఫరక్ పడింది ఏం లేదని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ ఎలిమినేషన్ వచ్చేసి పృథ్వీ. పృథ్వీని ఎందుకు అనుకుంటున్నాము, ఎందుకు ఆల్రెడీ ఎలిమినేట్ అవుతాడు పృథ్వీ, తప్పకుండా ఎలిమినేట్ అయిపోతాడు ఈ వీక్. ఫస్ట్ తేజ, తర్వాత పృథ్వీ. ఈ వీక్లోనే double elimination కాబట్టి వీళ్ళిద్దరు ఎలిమినేట్ అవుతారు. వీళ్ళిద్దరు ఎలిమినేట్ పృథ్వీకి పృథ్వీకి ఉన్న మైనస్లు ఎలిమినేట్ అవ్వడానికి మైనస్లు ఏంటి అంటే పృథ్వీ నాలుగో వీక్ ఐదో వీక్ ఎలిమినేట్ అయినా కానీ ఇవే కారణాలు ఉంటాయి. ఎందుకంటే పృథ్వీ గేమర్, ఒక్క గేమ్ మాత్రమే బాగా ఆడతాడు, గేమర్ అంతే, అంతే తప్ప బిహేవియర్ వరస్ట్గా ఉంటుంది, రూడ్ రూడ్గా ఉంటాడు. ప్లస్ అట్లాగే ఎదుటి వ్యక్తిని గౌరవించడు. ప్లస్ ఏమన్నంటే భాష నాకు అంతే అని అంటాడు. ప్లస్ ఇంకోటి తను ప్లస్ అతను చేసే యాక్టింగ్ అంతగా కరెక్ట్ అనిపించదు జనాలకి. ప్లస్ ఇంకోటి ఏంటంటే అతడు ఒక గ్రూప్ లాగా యష్మి ప్లస్ పృథ్వీ ఉన్నప్పుడే పోవాల్సింది, ఇద్దరు double elimination ఉన్నప్పుడు, కానీ మిస్ అయ్యి ఈ వీక్ అయితే వెళ్ళిపోతున్నాడు. ఇక విష్ణుప్రియ యూని యూనివర్స్కి ఏం చెప్తుందో, కానీ విష్ణుప్రియకు చాలా బ్యాడ్ నేమ్ అయితే వచ్చింది ఈ పృథ్వీ వల్ల. పృథ్వీ ఏదో పెద్ద అనుకుంటున్నాడు కానీ అంతేం లేదని బయట జనాలకు కూడా తెలుసు. మరి ఎందుకు విష్ణుప్రియ ఆ విధంగా తయారైందో నాకు అర్థం కావట్లేదు. సరే, ఏది ఏమైనప్పటికీ నాకు తెలిసి ఇంకా పృథ్వీ ఈ వీక్ వస్తే నెక్స్ట్ వీక్ విష్ణుప్రియ తనంతట తానే ఎలిమినేట్ అవుద్దేమో ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ వీక్లో మాత్రం first tasty Teja, next Prithvi, వీళ్ళిద్దరైతే eliminate అవుతారు ఫ్రెండ్స్. ఇక మీ అభిప్రాయాన్ని కూడా వాళ్ళ మీద ఉన్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక నుంచి చిన్న వీడియోలో చెప్పుకుందాం.